జై టిప్పు సుల్తాన్, జై టిప్పు సుల్తాన్, జై టిప్పు సుల్తాన్, జై టిప్పు సుల్తాన్, జై టిప్పు సుల్తాన్. కదిరి పట్టణ ప్రజలకి, హిందూ సోదరులకి, ముస్లిం సోదరులకి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఇందాదుల్లా ఖాన్ ద్వారా నమస్కరించి ఒక మనవి చేసుకుంటున్నాను. భారతదేశంలో చాలా మందికి తెలియదు, ఈ మధ్య కాలంలో ఎవరెవరో వస్తున్నారు, పూజకి పనికిరాని పూలు వస్తున్నారు. ఒకటేమంటే భారతదేశంలో ఉండే ప్రతి ఒక హిందూ సోదరుడు, ముస్లిం సోదరుడు వాళ్ళ పిల్లలకి సలహా ఏమి ఇవ్వాలంటే టిప్పు సుల్తాన్ ఎవరు, టిప్పు సుల్తాన్ అంటే ఎవరు అని చెప్పి హిందూ సోదరులు, ముస్లిం సోదరులు వాళ్ళ పిల్లలకి సలహా ఇవ్వాల. టిప్పు సుల్తాన్ అంటే ఒక మన సౌత్ ఇండియాకి పులి లాంటి వాడు, సౌత్ ఇండియాకి పులి లాంటి వాడు. మైసూరులో చన్పట్టణ దగ్గర పుట్టాడు. ఆయన జయంతి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్హెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు, మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కలిసి ఇక్కడ ఉండే ప్రజలు, వ్యాపారస్తులు అందరూ కలిసి టిప్పు సుల్తాన్ గారి జయంతి జరుపుకుంటున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా చరిత్ర టిప్పు సుల్తాన్, మన ముస్లింల చరిత్ర పూర్తి వీళ్ళ చరిత్ర ముందర తీసుకొని వచ్చి పెడుతున్నారు. దీనికి కారణం ఎవరంటే ఒక గోధి మీడియా. ఆ గోధి మీడియాకి నేను ఒకటే సలహా ఇస్తున్నాను, మీరు బీజేపీకి చక్క భజన చేసేది మానుకోండి, ఆర్ఎస్ఎస్కి చక్క భజన చేసేది మానుకోండి. నిజాలు, ప్రతి ఒక్కటి నిజాలు ప్రజల దృష్టికి తీసుకొని వెళ్ళండి. ఈరోజు టిప్పు సుల్తాన్ గారి జయంతి. టిప్పు సుల్తాన్ ఎవరు పిల్లలకి తెలియజేయండి. ఎందుకంటే చదువుకున్న పిల్లలు భవిష్యత్తులో వాళ్ళే ఎదగాల్సింది, ఎదిగేది వాళ్ళే, వాళ్ళకు తెలియజేయండి. ప్రతి ఒక్కరు చూస్తే చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను మనవి చేసుకుంటూ.
ఈరోజు స్వాతంత్ర వీరుడు, ఇండియా మొట్టమొదటి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టిన మా టిప్పు సుల్తాన్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మనము కదిరిలో మైనార్టీ నాయకులు అందరూ కలిసి టిప్పు సుల్తాన్ యొక్క జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. మనము భవిష్యత్తు తరాలకి టిప్పు సుల్తాన్ గురించి కనువిరు చేయాలని బీజేపీ ప్రభుత్వం కలలు కంటా ఉంది. కానీ మనం చెప్పుకుంటే ఏమంటే ఇది వంద ఎట్లు చేసుకున్నా కూడా ఇంకా పెరిగేదే కానీ టిప్పు సుల్తాన్ గురించి మర్చిపోయేది ఉండదని నేను ఘనంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆనాడు టిప్పు సుల్తాన్ గారు బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టకపోయి ఉంటే ఈనాడు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ నుండి పోయేవాళ్ళు కాదు. మొట్టమొదటి కొట్టినోడు టిప్పు సుల్తాన్ గారు. అది మనము మా పిల్లలకి పెద్దలకి అందరు చెప్పుకోవాలి. ఏమంటే టిప్పు సుల్తాన్ గారిని చెప్పాలంటే ఈ దినం కూడా చాలదు. అదేవిధంగా టిప్పు సుల్తాన్ నాయకత్వంలో అనేక మంది వర్ధిల్లాలి. ఘనంగా ఇక్కడ మా నాయకులతో కలిసి అబ్దుల్, ఇంకా జమీల్, ఇందాదుల్లా ఖాన్, బావా, ఇర్ఫాన్ అనేక నాయకులతో కలిసి మేము ఈరోజు ఘనంగా టిప్పు సుల్తాన్ జయంతిని జరుపుకుంటున్నాం.